ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ వందనాలు. వాక్యంలోకి వెళ్లే ముందు ప్రార్థించుకుందాం. స్తుతి స్తుతి స్తుతులపైన ఆసీనుడైన దేవానికి వందనములు, నేను స్తోత్రాలను ప్రభ. మేము ఆరవ మాట మాట్లాడుచుండగా నేను ప్రభ మీరుండి ముందు నడిపించమని అడుగుచున్నాం ప్రభ. మేము మాట్లాడే మాట మీరు మాట్లాడమని అడుగుచున్నాను ప్రభ. నిలబడేవారిని నేను కానీ నీ మాట్లాడేది నీవని చెప్పి ఉన్న దేవా నీకు వందనములు నేను ప్రభ. మీరు నిలవబడండి, నేను మాట్లాడతానని చెప్పిన దేవా నీకు వందనములు, నీకు స్తోత్రాలు నేను ప్రభ. గడిచిన కాలమంతా మమ్మల్ని కాచి కాపాడి సజీవ రెక్కలలో ఉంచినందుకు నీకు లెక్కలేని స్తోత్రములు చెల్లించుకునిచున్నాను తండ్రి, ఆమేన్. మనం ఇన్ని రోజులు మనం యేసుక్రీస్తు వారు సిలువలో బలి అయినప్పుడు పలికిన ఏడు మాటల గురించి మనం వివరించుకుంటున్నాం కదండి. ఈరోజు ఆరవ మాట ఏంటదండి? ఆరవ మాట యోహాను పంతొమ్మిది ముప్పైలో ఉంటుంది. ఒకసారి చూద్దామండి. యోహాను పంతొమ్మిది ముప్పైలో ఉంటుందండి. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించాను. ఏంటదండి? యేసు ఆ చిరకను పుచ్చుకుని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించుకునేను. సమాప్తమైనది అంటే ఏమిటి? సమాప్తము అను మాటకు విజయము అని మరియు సంతోషమును తెలియజేసే మాటది. సమాప్తమైనది మాటగా మనము తెలియజేయుచున్న మాటగా మనము జీర్ణస్మరణ జీవన స్మరణ పోరాటంలో ఉన్న వ్యాధిగ్రస్తుని గంటల తరబడి ఒక డాక్టరు ఆపరేషన్ చేస్తున్నారనుకోండి, అది ఏం చేస్తాము? ఆ డాక్టర్ గారు ఆ అమ్మాయి ఆపరేషన్ అంతా అయిపోయిన తర్వాత అమ్మాయి ఆ ఆపరేషన్ అయిపోయిందని సంతోషంతో డాక్టర్ చెప్తాడు. దానికంటే కూడా బలమైన రాజుతో మనము యుద్ధము ముగిసిన తర్వాత ఆనందంగా స సహవాసంతో కూడా ఆనందంగా సహవాసులతో గర్భముందు మోసిన శిశువును క్షేమంగా ప్రసవించిన ప్రసవించిన తల్లి మన తొమ్మిది నెలలు మోసి కనిన మోసి ప్రసవించిన తర్వాత అమ్మయ్య అని ఎలా అయితే శిశువు జన్మనిచ్చుచున్నదో తాను పడిన శ్రమలు యావత్తు కూడా మర్చిపోతుంది, అంతా కూడా మర్చిపోయి సమాప్తమైనది అని నెమ్మదిగా నుండిన కదా అని కొన్ని సంవత్సరాలు ప్రయాసపడి ఒక శిల్పమును చెక్కిన ఆ శిల్పము సమృద్ధిగా దానిని ముగిసినప్పుడు ఎంతో ఆనందంగా సమాప్తమైనది అని చెప్పుచున్నాడు. మనము ఒక స్త్రీ తొమ్మిది నెలలు మోసి పురుడు వచ్చిన తర్వాత అమ్మయ్య బరువు దించుకున్నానని అనుకుంటుంది. అలాగే ఒక ఒక శిల్పకారుడు ఏం చేస్తాడు? ఆ శిల్పము చెక్కి ఆ శిల్పం అయిపోయిన తర్వాత అమ్మయ్య అనే చెప్పే అది సమాప్తం అయిపోయినది అని. కానీ యేసుక్రీస్తు వారు అయితే అలాగ కాదు కదా. సిలువలో రక్తము చిందించుట ద్వారా శత్రువులను ఓడించుట ద్వారా క్రీస్తు పలికిన మాటలలో సమాప్తమైనది అని మాట ఒక విజయధ్వనిగా ఉన్నది. అది ఎంతో లోతైనదిగా ఉన్నది. దావీదు గొప్ప విశ్వాసముతో యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయునని చెప్పుచున్నాడు.
అయితే సమాప్తము అను మాటలో మరెన్నో లోతైన రహస్యాలను ఇమిడి ఉన్నవి. క్లుప్తంగా చెప్పాలంటే యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి వచ్చెను వచ్చెనో ఈ లోకమునకు వచ్చెనో దానిని చక్కగా చేసెను. ఈ లోకమునకు ఎందుకుని వచ్చినారో వారు చక్కగా చేసిన దానికి సమాప్తమైనదని పలికాను. ఆరవ మాటగా సమాప్తమైనదని ఈ ఆరవ మాట పలికించాను. క్రీస్తు తనను గూర్చిన ఈ మాట చెప్పలేదు. ఆయన తనను చేసిన క్రియలను గూర్చి కూడా ఈ మాట చెప్పలేదు. ఇది ఐదవ మాట ఇది ఐదవ మాట ఆయనకు సమా సంబంధించినది. ఆరవ మాట కూడా అటువంటిదే అయ్యున్నది. ఐదవ మాట నాకు దప్పికొనుచున్నాను అనే మాట యేసుక్రీస్తు వారికి సంబంధించి ఉన్నది. ఇది కూడా ఆరవ మాట కూడా ఇది యేసుక్రీస్తు వారికి సంబంధించినదే అయి ఉన్నది, సంబంధించినదే అని చెప్పి అలాగ చెప్పుటలో ఆ అపజయం అపజయము మాటగా నుండును. శిలువ యొక్క శత్రువులను అప అపహాసించుటయు ఆకా అవకాశములు కలుగుటయు అయితే ఆయన సమాప్తము చేసి తిని అని చెప్పక సమాప్తమైనది అనెను. అనగా అంతయు నెరవేరను, నెరవేర్ నెరవేర్పు ముగిసెనని, విమోచన క్రియలు నెరవేరునని, సాతాను క్రియలపై జయము సంపూర్ణమాయనని విజయఘోష చేయుటకై సమాప్తమైనదని చెప్పుచున్నాడు. దేవుని బిడ్డలు ఎటువంటి శోధనలు ఎదుర్కొనునను నేను సమాప్తము చేసి తిని అని చెప్ చెప్పరు అని చెప్పరు కానీ ఒక దినమైనను నేను మృతి చెందినను అని మీరు విందురు. నేను మరణించానని తలంచవద్దు. నేను నూతనమైనది జీవము గలనదై మహిమ శరీరముతో ఎక్కువ సంతోషంగా క్రీస్తు సన్నిధిలో నేను జీవించుచున్నానని అనేను. ఎవరు? యేసుక్రీస్తు వారు. దేవుని బిడ్డలు ఎన్నడూ అంతమైపోరు, అంతమైపోయేవారు కారు. మనము భూమి మీద మన ఎడల మన ఎడల గల దేవుని సంకల్పము నెరవేర్చి ముగించుచున్నాము. పరుగున విజయవంతముగా కం మనము విజయవంతముగా మన పనిని ముగించుకుని ప్రభువు కొరకు చేయవలసిన యావత్తు పట్టుదలతో కూడా చేయుచున్నాడు. అయితే తమ మట్టుకు లేదు. కారణము మన ప్రభువైన యేసుక్రీస్తు నిత్య జీవమును. యేసుక్రీస్తు సమాప్తమైనదని చెప్పుటలోనే భావము సముద్రం అంతయు కూడా లోతైనది. అయినను క్రీస్తు చక్కగా సమాప్తమైనదని చేసిన నాలుగు విషయాలు ఏమిటంటే, ఒకటి నాలుగు విషయాలు ఉన్నాయండి. ఒకటి ఏమిటంటే శ్రమలను సంబంధించిన ప్రవచనములన్నీ సమాప్తమైనవి అని ఒక మాట చెప్పుచున్నారు. రెండవది శిలువ శ్రమ శ్రమలు సమాప్తమైనవి అని రెండవ మాట చెప్పుచున్నారు. పరిపూర్ణమైన బలి అర్పించుటకు సమస్తము సమా సమాప్తమైనదని మూడవ మాట. సాతాను శత్రువులపై జయము పొంది పొందుట అనేది సాతాను సత్క్రియల చేత విజయము పొందుట సమాప్తమైనదని కూడా నాలుగో మాటగా చెప్పుచున్నాడు. మనం ఇందులోని ఆరవ మాటలో ఆయన చెప్పుచున్నాడు, ఆయన చిరకను పుచ్చుకుని సమాప్తమైనది అని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఏమి సమాప్తమైనది? దేవుని విషయమై యేసు ప్రభు వారు తనకు అప్పగించిన మా పని సమాప్తమైనదా? ఆరవ మాటగా ఈ మాట పలుకుచున్నాడు, సమాప్తమైనది. దేవుడు బాధలో ఆ మాట చెప్పలేదు, ఆయన సంతోషంతో చెప్పుచున్న మాట ఇది. ఒక ఉదాహరణ ఒక ఉదాహరణ చూ చూద్దామండి. మనము మనము ఒకరికి పనికి వెళ్ళామనుకోండి, వారు ఆ పని అప్పగించినప్పుడు ఆ పనిని పూర్తి చేసిన తర్వాత ఏమంటాం? చాలా సంతోషంతో అమ్మయ్య పని అయిపోయిందని మనం గొట్టెక్కేస్తూ ఉంటాము. మీరు మాకు అప్పగించిన పని అయిపోయిందని యజమానితో చెప్పి మనం పని పూర్తి చేశామని. అలాగే యేసు ప్రభు వారు కూడా ఆ తండ్రితో చెప్పుచున్న మాట ఏంటది? సమాప్తమైనది అని. అక్కడ ఉన్న ప్రజలందరూ ప్రజలందరూ కూడా అనుకోవచ్చు సమాప్తమైనది అని అంటే ఏంటని, ఇంకా యేసు ప్రభు పని అయిపోయిందా అని ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. ఆయన ఈ లోకంలోకి ఏమి ఏమి చేయవలసి వచ్చి ఉన్నాడో ఆ పని విజయవంతంగా చేశానని, ఆ పనిని మనిషి కుమారుడు చేశాడని వారు అనుకునిచుంటున్నారు. ఆయన ఈ లోకంలోనికి వచ్చి ఆయన చేయవలసిన పని పూర్తి అయినదని విజయవంతముగా చెప్పుచున్నాడు. పరిశుద్ధ గ్రంథము సెలవిచ్చుచున్నది, సిలువను గూర్చిన సువార్త నశించుచున్న వారికి వెర్రితనముగాను ఆ ఎర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు అది గొప్ప శక్తిగాను ఉన్నది. యేసుక్రీస్తు సిలువ పైన మరణించడం ద్వారా ఆయన ప్రేమను ఆయన బిడ్డలపై వెల్లడిపరుచుచున్నాడు. ఆయన ఏ పాపమును చేయలేదు. నీవు నేను చేసిన పాపములను బట్టే ఆయన నలగగొట్టబడ్డాడు. ఆయన యొక్క అతిక్రమములను బట్టి అతిక్రమములను అతిక్రమములను బట్టే నలగ మన అతిక్రమములను బట్టే నలగగొట్టబడి ఉన్నాడు. మన యొక్క అతిక్రమములను బట్టి ఆయన సిలువకు ఆహుతి అయినాడు. ఆయన సిలువ పైన మరణించాడు. మరణించడం దుర్వార్త. మనందరికీ కూడా సిలువ సిలువ పైన మరణించడం అనేది దుర్వార్త. రక్షణ కలిగినది మన పాపము బంధ బంధకాల నుండి విడిపించడానికి రక్షణ వస్త్రాన్ని మనకు ధరింపజేసి ఉన్నాడు. ఎందుకంటే మనను పాపముల నుండి విడిపించుటకు ఆయన ప్రశస్త వస్త్రములను ధరించి ఉన్నాడు. మన కోసమే తన ప్రాణము పెట్టి ఉన్నాడు. మనలను రక్షించిన మన దేవుడు ఈ మధ్యాహ్న సమయంలో నేనును నీవును కూడా రక్షణ పొందాలని ఆశపడుతున్నాడు. లేఖనము భావ భావము లేఖన భావము సెలవిచ్చుచున్నది, ఏ ఒక్క పాపి కూడా నశించుట నశించిపోవుట ఇష్టం లేదు. అందుకే తప్పిపోయిన తొంభై తొమ్మిది గొర్రెలను వెతికి దానికి దానికి తొం తప్పిపోయిన తొంభై తొమ్మిది గొర్రెలను విడిచిపెట్టి ఒక గొర్రె తప్పిపోయి ఉంటే ఆ గొర్రెను వెతకటానికి వెళ్ళి ఉన్నాడు యేసుక్రీస్తు వారు. తొంభై తొమ్మిది గొర్రెలు ఎందుకంటే అవి రక్షణ పొంది ఉన్నాయి. ఈ ఒక్క గొర్రె మాత్రం రక్షణ పొంది లేదు. ఏ ఒక్కరును కూడా నశించిపోవుట ఆయనకి ఇష్టం లేదు. ఆయన రాజ్యంలో చేర్చుకోవాలని చూస్తున్నాడు కానీ ఎవరిని కూడా నశించిపోవుట ఆయనకి ఇష్టం లేదు. అందరూ చేయవలసిన దేవుడు ఆ ఒకవేళ మనము మన పాపములో నుండి మనము నశించిపోచుంటే మనలను రక్షించుట కొరకే ఆయన యేసుక్రీస్తు వారు బలి అయినాడు. దేవుడు ఆయన పడుతున్నాడు, ఆయన బాధలు మన బాధలను ఆయన పడుతున్నాడు. ఆయన రాజ్యంలో అందరూ చేరాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆయన మరలా రారాజుగా రాబోచున్నాడు అని పరిశుద్ధ గ్రంథంలో సెలవిచ్చుచున్నది. పరలోకము నిత్యరాజ్య వారసులుగాను నీవును నేను ఉండాలి ఉండడానికి దేవుని పరిశుద్ధాత్మ కాపుదల మన అందరికీ కూడా దయచేస్తున్నాడు. ఎప్పుడు మనందరమును కూడా దేవుని రాజ్యంలో ప్రవేశించినప్పుడు, మనందరమును కూడా దేవునికి మనం విధేయత కలిగి ఉన్నప్పుడు, మనలను రక్షించడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి వచ్చి ఉన్నారు. మన పాపముల కొరకునే ఆయన సిలువలో బలి అయిన. కొత్త నిబంధనలో కానీ పాత నిబంధనలో కానీ అయితే కొత్త నిబంధనల కాలమందు మనము స్తుతి స్తోత్రములు దేవునికి చెల్లించుచున్నాము. ప్రభువు నా పక్షమునున్నాడని సమస్తమును చేసి ముగించి ఉన్నాడని అని ఆనంద గీతము పాడుచున్నాము. సమాప్తమైనదని దేవుడు చెప్పి ఆయన సిలువలో ఆయన బలి అయినాడు. ఆయన ఆత్మను అప్పగించుకొని ఉన్నాడు. సమాప్తమైనది అని చెప్పి దేవుడు మనలను రక్షించడానికి ఈ లోకంలోనికి వచ్చినాడు. లేఖనములు నెరవేర్చడానికి వచ్చిన సిలువ వేస్తారని ఆయనకి ముందే తెలుసు. ఈ లేఖనములు నెరవేర్చడానికి వచ్చి ఉన్నాడు. ఆయన లేఖనములు నెరవేర్చి సమాప్తమైనది అని ఆయన ఆత్మ దేవునికి అప్పగించి ఆయనను ఆయనే ఆ సిలువలో ఆహుతి చేస్తున్నాడు. ఈ వాక్యమును మీకును మాకును మనందరికీ తోడయుండును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. స్తుతి స్తుతి స్తుతులపైన ఆశ్రయుడైన దేవా, నీకు వందనములు, నీకు స్తోత్రాలు నాయన. గడిచిన కాలం అంతే మమ్మల్ని కాచి కాపాడు సజీవ రెక్కలలో ఉంచినందుకు నీకు వందనాలను. ఈ ఆరవ మాట చెప్పుకొని చుండగా ప్రభా, మేము ప్రభా మా కొరకు నాయన ప్రభా నీవు సిలువలో బలి అయినావు ప్రభా. మా పాపముల కొరకు మా దోషముల కొరకు నాయన ప్రభా నీవు సిలువలో బలి అయినావు నాయన ప్రభా. ఈ ఆరు మాటలలో నాయన ప్రభా మీరుండి నడిపించినందుకు నీకు వందనములు నాయన. ఏమైనా తప్పిదములు కానీ తప్పులు కానీ ఉంటే క్షమించమని అడుగుచున్నాము నాయన ప్రభా. ప్రతి ఒక్కరి కుటుంబంలో శాంతిని సమాధానమును కనికరమును దయచేయమని అడుగుచున్నాను ప్రభా. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించమని అడుగుచున్నాం ప్రభా. నాయన నీకే స్తోత్రములు వందనాలు నాయన ప్రభా. మెడికల్కి వెళ్ళిచుండగా ప్రభా మెడికల్ అంతట్లో తోడు నీడగా ఉండి నాయన ప్రభా మళ్ళీ ఉదయమున ప్రభా ఫోన్ చేసి మెడికల్లో వచ్చామని చెప్పే భాగ్యమును దయచేయమని అడుగుచున్నాం ప్రభా. ఎవరెవరైతే వెలుచున్నారో వారందరికీ ప్రభా వారి మంచి కార్యము జరిగినది దేవుని ఎడలని ప్రభా నిన్ను నమ్మి విశ్వసించే భాగ్యమును దయచేయమని అడుగుచున్నాం ప్రభా. ప్రతి ఒక్కరి కుటుంబంలో శాంతిని సమాధానం చిన్నవారినేమి పెద్దవారినేమి ప్రభ, ప్రతి ఒక్కరిని దీవించమని అడుగుచున్నాం ప్రభ. ఎవరైతే ఏ వాహనములైతే నడుపుచున్నారో వారి వాహనములను క్షేమంగా చేర్చమని అడుగుచున్నాను ప్రభ. నా ప్రార్థనను నీ పాద సన్నిధికి చేర్చుకోమని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లును భూమి యందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారము మా రుణములను క్షమించుము. దుష్టుని నుండి శోధన నుండి తప్పించుము. రాజ్యమును శక్తియు మహిమయు నిరంతరము నీవై ఉన్నావు మా తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.